మీరు
2, 3.
Happy.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Kalyan Boppa and welcome to my channel Americalo Ammakutti. And ఇది దివాళీ వీడియోలో సెకండ్ పార్ట్. ఇప్పుడు దివాళీ ఏంటి అని అనకండి, జస్ట్ నా వీడియోస్ అనేది వ్లాగ్స్లా <laughs> చూడండి.
ఆల్సో చాలా మందికి ఉన్న కొన్ని అపోహలు, కొన్ని నా మీద రాంగ్ అజంప్షన్స్, నెగిటివిటీ, కొన్ని డౌట్లు క్లియర్ చేసేయాలి వన్స్ అండ్ ఫర్ ఆల్ అని ఉందన్నమాట. చాలా మందికి ఉన్న చాలా డౌట్స్, చాలా నిజాలు నేను బయట చెప్తాను. So make sure to watch the video till the end.
So part 1లో చెప్పాము మార్నింగ్ జరిగిన డే వ్లాగ్ అంతా. ఇప్పుడు ఏంటంటే లంచ్కి మా చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళకి లక్ష్మీ పూజలు ఉన్నాయి, మాకు లేవన్నమాట. మొత్తం ఇట్లా తయారు చేసిర్రు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మల్లన్న దేవుడికి ఆ పందిరి ఇట్లా చేస్తారనమాట. సిమిలర్గా అట్లే అనిపించింది. మాకు లేవు కానీ ఇంకా అక్కడికి వాళ్ళు పూజ చేసుకుంటే అక్కడికి వెళ్ళి లంచ్ చేసినాం. పక్కనే మా చిన్నత్తయ్య వాళ్ళు, మా అమ్మ మా అత్తయ్య వాళ్ళ చెల్లి వాళ్ళ ఇల్లు, వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారనమాట. పాత ఇల్లు వెనకాలనే ఉంటుంది, ఇటు సైడ్ కొత్త ఇల్లు కట్టుకుంటున్నారు. దానికి మొన్న భూమి పూజ అయింది అండ్ ఇప్పుడు నడుస్తుంది. సో ఆ పిల్లలు అవన్నీ వేస్తున్నారు అండ్ ఆ మట్టి ఉండేసరికి వీళ్ళందరూ దాంట్లో ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు. అండ్ మా అత్తయ్య వాళ్ళ ఇల్లుకి ఒక స్టోరీ ఏంటంటే, అప్పుడు వాళ్ళు ఇప్పుడు ఉన్న పాత ఇల్లు ఆ కాలంలో కట్టినప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో అట్లా కట్టిరంట. మా అత్తయ్య పదే పదే చెప్తారన్నట్టు, ఆ ఇల్లు అసలు అప్పుడు వెమ్లాల్లోనే ఎవరికి అట్లా లేదు, అలాంటి అన్ని టైల్స్ కానివ్వండి, కిచెన్లో సింక్ ఉండడం కానీ, అట్లా చిన్న చిన్న డీటెయిల్స్ అన్నీ అట్లా చేసిర్రు అని. అండ్ ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ కట్టే ఇల్లు కూడా అలానే ప్లాన్ చేసిరనమాట. ఒకవేళ నేను మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పటికీ <laughs> ఆ ఇల్లు ఫినిష్ అయిపోతుంది కాబట్టి అప్పుడు చూపిస్తాను. అండ్ అట్లా వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ చేసేసి ఇంటికి వచ్చేసినాము. కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఇంకా దీపాలు అవన్నీ స్టార్ట్ చేసినాం సెట్ చేయడము. నార్మల్గా నాకు చిన్నప్పుడు దీపావళి అని అంటే గుర్తొచ్చే ఒక పని ఏంటో తెలుసా? దీపాలు చేసుకోవడం. పిండితో దీపాలు చేస్తుండే అన్నట్టు. మేము ఇల్లంతా పెట్టాలి దీపాలతోని. క్రాకర్స్ కాల్వడం కంటే కూడా సంతోషము దీపాలు ఎక్కువ పెట్టుకోవడం మీద ఉంటుండే అన్నమాట. ఇప్పుడు మనం పిండితోని ముందే చేసి ముందుడే చేసి ఆరబెట్టి అవన్నీ చేస్తుండే. ఇప్పుడు మనకు అంత లేదు. అండ్ ఇవన్నీ దొరుకుతున్నాయి దీపాలు. అండ్ ఎవ్రీ ఇయర్ కొత్త దీపాలు యాడ్ చేస్తారనుకుంటా, మా అత్తమ్మ అదేదో చెప్పుండే. అట్లా అయ్యేసరికి పర్లేదు బాగానే దీపాలు ఉన్నాయి. అండ్ ఇంకొకటి నాకేముండే అంటే, మన ఈ ఎంటైర్ ఇల్లుకి మీద నుండి కింద దాకా లైట్లు వేయాలి అనేసి నేను అనుకున్నా. మాకుండే, మా పెళ్ళప్పుడు వేసిర్రు, మా బావ వాళ్ళ పెళ్ళప్పుడు కూడా వేసిర్రు, మా సౌమ్య పెళ్ళప్పుడు కూడా వేసిర్రు అనమాట. సో ఉన్నాయి కావచ్చు, ఆ దీపాలు వేపిద్దాము మీద నుండి కింద దాకా అని అడిగితే లేవు అవి ఖరాబ్ అయినాయి అని చెప్పారు అనమాట. సో అది ఉండుంటే బాగుండేది అనిపించింది. సో అట్లా దీపాలకి అవన్నీ పెట్టేసి ఇంకా ఇప్ప నూనెతోని ఆ దీపాలు అన్నీ ఫిల్ చేసి రెడీగా పెట్టేసినాము. బై 4 అట్లా పెట్టేసినాము. ఇక ఆ తర్వాత ఇంకా కశ్వికి ఫుడ్ అదంతా నేను ప్లాన్ చేస్తుండే. ఇంకా అసలు యూఎస్ ఇండియాకి వచ్చిన తర్వాత కశ్వి స్కెడ్యూల్ అనేది యూఎస్‌లో ఉన్నప్పుడు నాకు 100% లైక్ ఈ టైంకి లేస్తది, ఈ టైంకి లంచ్, ఈ టైంకి ఇది ఉంటుండే. బట్ ఇక్కడ వచ్చాక జెట్ లాగ్ వల్ల కానివ్వండి, పనుల వల్ల కానివ్వండి, తనకు ఫుడ్ అనేది కూడా కొద్దిగా సాలిడ్ 100% అనేది అక్కడ స్టార్ట్ అవ్వలేదు. దానివల్ల కానివ్వండి, అట్లా పర్ఫెక్ట్ టైం అనేది ఏం లేదన్నమాట. తను మంచిగా ఫస్ట్ నిద్ర కావాలి, లేచిన తర్వాత మంచిగా తినిపియాలి. అదొకటి గోల్ పెట్టుకున్నా. ఏ టైం ఏదైనా సరే అన్నట్టు. సో, అట్లా తనకి తినిపిచ్చేసి అవన్నీ చేసేలోపు మా అక్క, సౌమ్య వాళ్ళందరూ అక్కడ సెట్ చేసిర్రు.
ఏం లేదు, అక్క రెడీ అవుతుంది. దీపాలు ముట్టించి పెడితే ఫస్ట్ ఫోటోలు దిగుతుంది అక్క, దిగుతా అన్నది. తర్వాత ఆడ పెట్టచ్చు. ఓ ఆడ కూడా ముట్టియాలి కదా.
ఈ దివాళీ యాజ్ ఎ ఫ్యామిలీ మేమందరం చేసుకుంటున్న ఫస్ట్ పండగ. పెళ్ళవ్వగానే కార్తీక్ వెళ్ళిపోయాడు. ఆ ఉన్న కొన్ని డేస్‌లలో మాకు ఎలాంటి పండుగలు రాలేదు. అండ్ లక్కీలీ మేము ఈ టైంలోనే అక్క, బావ, మా ఆడపడుచు అందరూ ఉండడం వల్ల దివాళీ అందరం కలిసి చేసుకోబోతున్నాము. అండ్ దివాళీ కూడా కార్తీక్‌కి ఒక విషయంలో చాలా స్పెషల్. అదేంటో నేను నెక్స్ట్ చెప్తాను. ఈ టాపిక్ వచ్చింది కాబట్టి వన్ థింగ్ నేను చెప్పాలి, మాట్లాడాలనుకుంటుంది ఏంటంటే, నార్మల్‌గా నేను నెగటివిటీని అంత దాని గురించి ఆలోచించి, డిస్కస్ చేసి, రెస్పాండ్ అవ్వడము, దాని గురించి ఎక్కువ మాట్లాడడం నేను ప్రిఫర్ చేయను. బట్ ఒక విషయం గురించి నేను ఇప్పుడు క్లియర్ ఆఫ్ చేయాలనుకున్నా. Because ఒక సర్టెన్ లెవెల్ వరకు యాక్సెప్ట్ చేశాను. ఆ తర్వాత నేను సైలెంట్‌గా ఉన్నంత మాత్రాన నేనేదో దానికి అగ్రీ చేసినట్టో, లేకపోతే నేనేదో తప్పు చేసినట్టో కన్వే అవ్వకూడదు అన్న పాయింట్‌లో, అండ్ ఇది నన్ను దాటి ఈవెన్ నా ఫ్రెండ్స్‌ని క్వెషన్ చేయడాలు అక్కడికెళ్ళేసరికి నాకు ఇది ఆన్సర్ చేయాలనిపించిందనమాట. సో, అదేంటంటే బేసికల్లీ మా కో సిస్టర్‌కి వాళ్ళ విషయంలో 2 పాయింట్లు. ఒకటి వాళ్ళ లైఫ్‌లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫైనాన్షియల్లీ గానీ ఆర్ యాజ్ ఎ ఫ్యామిలీ గానీ మేము ఎలాంటి సపోర్ట్ చేయలేదు అన్న ఫీలింగ్. సెకండ్, మా అక్కకి యూట్యూబ్ ఛానెల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానెల్‌కి నేను ఎప్పుడు సపోర్ట్ చేయను అన్న ఫీలింగ్. ఇవి 2 జనాలకు ఒక అసంప్షన్ ఉందన్నమాట. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇన్సిడెంట్ జరగడం కాదు, ఇన్సిడెంట్‌కి ముందు 2 ఏళ్ల ముందు నుండే నాకు ఒక ఆన్‌లైన్ బిజినెస్ ఉంది. హౌస్ ఆఫ్ కళ్యాణి బొప్ప అనేసి ఆన్‌లైన్ బొటిక్. అందులో మా కో సిస్టర్ నా దగ్గర వర్క్ చేసిందన్నమాట. ఆ ఒక రోల్ నేను ఎవరికైనా ఇచ్చుండొచ్చు. ఎవరికైనా ఇస్తే ఇంకా నాకు వాళ్ళకు చెప్పడానికైనా, దేనికైనా ఈజీ ఉంటది. కానీ నేను మా కో సిస్టర్‌కి ఇచ్చేటప్పుడు ఈవెన్ కార్తిక్ గూడా ఎందుకు ఇద్దరు కలిసి నువ్వు అట్లా అక్కని పెట్టుకోవడము, మనీ విషయంలో డిస్టర్బెన్సెస్ వస్తాయి రిలేషన్స్‌కి అని అన్నా కూడా పర్లేదు. అక్కకి హెల్ప్ అవుతుంది. వాళ్ళకి ఆ టైంలో అక్క హౌస్ వైఫ్‌గా ఉంటుందన్నమాట. తను ముందు జాబ్ చేసినా కూడా వాళ్ళ సిట్యుయేషన్స్ అక్క మా బావ ఇప్పుడు ఎందుకులే అనేసరికి అక్క ఆ టైంలో హౌస్ వైఫ్ లాగా మా శ్రేయాన్స్‌ని చూసుకుంటూ ఉంది. సో, అక్క వాళ్ళకి హెల్ప్ అవుతుంది. నేను ఎవరికో ఇవ్వడం ఎందుకు? ఇంకా లిటరల్ చెప్పాలంటే మా చెల్లికి అది ఇచ్చుంటే ఇంకా నాకు థింగ్స్ ఈజీ అయ్యేది. బట్ లేదు, అక్కకివ్వాలి. వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఫైనాన్షియల్లీ అయినా సరే, తన కెరియర్ వైస్ అయినా సరే తనకి హెల్ప్ అవుతుంది అన్న వర్షన్‌లో నేను అక్కను మా బిజినెస్‌లో జాయిన్ చేసుకున్నాను. అక్క మాతో పాటు చేసిందనమాట. 2 ఏళ్ళు మేము సక్సెస్‌ఫుల్లీ చేసాము.
ఈ ఒక్క ఎగ్జాంపుల్ మీకు కొన్ని విషయాలకి క్లారిఫై చేసుండుంటుంది. వెదర్ సపోర్ట్ చేస్తామా లేదా, హెల్ప్ విషయానికొస్తే మేము అక్కడ వాళ్ళతో ఉంటామా లేదా అన్న విషయంలో క్లారిఫై అవుతుందని నేను అనుకుంటున్నాను. సెకండ్, ఫైనాన్షియల్లీ ఆ సిచ్యువేషన్‌లో ఉన్నప్పుడు మేమేం చేయలేదు అన్న క్వశ్చన్‌కి ఫస్ట్ క్లారిఫై చేయాల్సింది మా అత్తయ్య వాళ్ళు కానీ, మేము కానీ, మా అక్క వాళ్ళు కానీ మేము ఏదో జీరోలో లేము. మా అత్తయ్య మామయ్య మా ఇద్దరిని ఆల్రెడీ ఒక 10th స్టెప్‌లో పెట్టుండుంటే ఇండివిజువల్ లైఫ్‌లు స్టార్ట్ అయినప్పుడు అక్క వాళ్ళు 20th స్టెప్‌కి వచ్చుంటే మేము 25thకి వచ్చుంటాం. అంతేగాని జీరోలో లేము. ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మరీ బేసిక్‌గా కూడా హ్యాండిల్ చేసుకోని సిచ్యువేషన్ లేదు. అక్క వాళ్ళు వాళ్ళ ఓన్‌గా అయినా సరే వాళ్ళు చేసుకోగలుగుతారు. అండ్ అక్క కూడా చాలాసార్లు అదే చెప్పింది ఏంటంటే నాకు ఎవరి హెల్ప్ తీసుకోవాలని లేదు, మాది మేము ఓన్‌గా హ్యాండిల్ చేసుకోవాలనుకుంటున్నాము అని. బట్ స్టిల్ వాళ్ళకి కనుక అవసరమే వచ్చుండుంటే అడగకుండా చేయడానికి ఫస్ట్ మా అత్తయ్య మామయ్య ఉన్నారు, సెకండ్ మేము ఖచ్చితంగా ఉన్నాము. బట్ అక్కడి దాకా సిచ్యువేషన్ అసలు రాలేదు. అండ్ స్టిల్ రాకపోయినా సరే మేము ఎంత హెల్ప్ చేయాలో యాజ్ ఎ ఫ్యామిలీ అత్తయ్య మామయ్య వాళ్ళు కానీ, మేము కానీ, మా ఆడపడుచు వాళ్ళు కానీ మేము చేసాము. అది దాంతోపాటు అక్క ఫండ్స్ రేస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కార్తిక్ది ఐడియా వచ్చి అక్కతో మాట్లాడి వాళ్ళు ఎస్ చేద్దాము అని అనుకున్నప్పుడు కార్తికే A to Z handle చేశాడు అనమాట. అది కూడా అక్క చెప్పింది తన వీడియోస్లలో. సో అట్లా వాళ్ళకు ఆ ఇష్యూ జరిగినప్పుడు కానీ, ఇష్యూ కంటే ముందు కానీ మేము వాళ్ళైనా మేమైనా ఒకరికొకరము we were there. మేము ఒకరికొకరము అవసరం వచ్చినప్పుడు మేము నిలబడ్డాము, ఉన్నాము. అండ్ ఫిజికల్లీ మేము ఇక్కడికి రాలేదు అంటే వచ్చే సిచ్యువేషనే లేదు. నేను ఆ టైంలో ప్రెగ్నెంట్, కార్తిక్కి వీసా లేదు, వస్తే మేము ఇటే ఉండిపోవడం తప్ప ఇంకో ఆప్షన్ లేదన్నమాట. అలా అని మేము వచ్చి చేసేదేమన్నా ఉందా అంటే లేదు. ఆల్రెడీ మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు ఉన్నారు, మా ఆడపడుచు వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీ ఉన్నారు. హాస్పిటల్లో మా మామయ్య ఎంటైర్ మా అక్కతోనే ఎంటైర్ సిచ్యువేషన్ మొత్తంలో మా మామయ్య ఉన్నారన్నమాట. సో కార్తిక్ వచ్చి కూడా చేసేది ఏం లేదు. సో అందుకల్లే ఫిజికల్లీ లేము తప్ప మేము ఏం చేయగలుగుతామో అది చేసినాము. ఈవెన్ ఫండ్స్ రేసింగ్ టైంలో నా సైడ్ నుండి నేను నా ఫ్రెండ్స్కి, నా ఇన్ఫ్లుయెన్సర్స్ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి అందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ని పెట్టమని నేను నా సైడ్ నుండి నేను ఏమి చేయగలుగుతానో నేను అది చేశాను. సో అది. అండ్ నెక్స్ట్ అక్క యూట్యూబ్ ఛానల్ వరకు వస్తే అక్క ఇన్సిడెంట్ జరిగినప్పుడు అసలు ఎవరితో పెద్దగా టచ్ లేదు. ఓన్లీ కార్తిక్ మా మామయ్య వాళ్ళతో తప్ప ఎవరితో మాట్లాడలేదు. ఈవెన్ అక్క యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ముందు నుండి అనుకున్నా, వన్స్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తను పెట్టాలని డిసైడ్ అయినాక లిటరల్లీ తను ఎవరికి చెప్పలేదు. ఎవరికి లైక్ మా అత్తయ్య మామయ్య వాళ్ళకి కూడా తను చెప్పలేదు. నాకు అసలు జీరో ఐడియా అంటిల్ అక్క ఛానల్ పెట్టేంత వరకు. కార్తిక్తో కొద్దిగా టచ్లో ఉండే, బట్ నాకైతే పెద్ద ఐడియా లేదన్నమాట. ఈవెన్ అక్క ఛానల్ పెట్టినాక కూడా మా ఎవరితోని అది డిస్కస్ చేయలేదు, షేర్ చేయలేదు. నా అంతటా నేను ఛానల్ చేసుకోవాలి అన్న ఆలోచన అక్కకుంది కాబట్టే తనంతట తను ఓన్గా క్రియేట్ చేసుకుంది, తనంతట తనుగా వీడియోస్ చేసుకుందనమాట. ఒకసారి నేను కూడా తెలిసిన తర్వాత అక్కది ఒక 10K subscribers, ఒక సర్టెన్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయిన తర్వాత పెడదాము నా ఛానల్లో చూడండి చెప్పండి అని. సో that జనాలు వెళ్ళి చూసినా వాళ్ళు కంటెంట్ చూసే కదా మళ్ళీ ఫాలో అవుతారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు అన్న వర్షన్లో నేను కూడా అక్క 10K subscribers అయిన తర్వాత నేను కూడా పెట్టాను. దాని తర్వాత చాలా సార్లు పెట్టాను.
సో, అట్లా నేనెక్కడ
సపోర్ట్ చేయగలుగుతానో అక్కడే నేను చేశాను. అండ్ మా అక్క అట్లా తనంతట తను అదేంటి సెట్ అవ్వాలి అనుకోవడం ఏంటో నాకు తెలియదు కానీ అట్లా అనుకోని ఆ ఇంటర్వ్యూస్‌కెళ్ళినప్పుడు అక్కడ నా గురించి నా పేరు తీయాలని చాలా ఇంటర్వ్యూస్‌లలో తీపించాలని ట్రై చేశారు. బట్ మా అక్క అవాయిడ్ చేసింది. ఇదే ఇదే థాట్‌తోని చేసిందంట. అండ్ నా గురించి ఏం కమెంట్స్ వచ్చినా, నా గురించి ఏం క్వెషన్స్ వచ్చినా అక్క ఆన్సర్ చేయకపోవడం, ఇవన్నిటి వల్ల మీరు ఏమనుకున్నారు? మీ అజంప్షన్స్ ఏమైపోయినాయి అనంటే కళ్యాణి వీళ్ళకి ఏం సపోర్ట్ చేయలేదు, వీళ్ళకి వీళ్ళకి మధ్యలో ఏదో ఉంది అన్న ఆ ఇంట్రెస్ట్‌తోని అలాంటి వీడియోస్ ఏవొచ్చినా వాటికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడము, దాని మీద ఇంకా నెగటివిటీ పెంచడము, ఇంకా ఆ పాయింట్ మీ మైండ్‌లో ఉండిపోయి దానివల్ల మీకు అలా ఒపీనియన్ వచ్చేసరికి నెక్స్ట్ ఏది జరిగినా దాన్ని దీనికి రిలేట్ చేసుకొని కళ్యాణ్ సపోర్ట్ చేయట్లేదు అనుకోవడం, ఇది అయిందన్నమాట. See, end of the day నేను నా సైడ్ నుండి ఎంత సపోర్ట్ చేయాలో నేను అది చేశాను. మా అక్క తనంతట తను సెట్ అవ్వాలి అన్న వర్షన్‌లో మా ఎలాంటి హెల్ప్ తీసుకోవాలి అనుకోలేదు. అండ్ నా పేరు కానీ నా థింగ్స్ కానీ చాలా వరకు అవాయిడ్ చేసిందనమాట. బట్ అది మీకు ఒక మంచి <laughs> ఒక ఏమంటారు స్పైసీ న్యూస్ అయిపోయింది. అండ్ ఇంకోటి, అట్లా జరిగిన తర్వాత మాకు బాధ లేదు, కార్తిక్‌కి బాధ లేదు, మా అత్తయ్య మామయ్యకి బాధ లేదు అని కమెంట్ చేశారు. ఆ విషయానికి చాలా సారీ అండి. ఎందుకంటే మాకు బాధ ఉందని మీకు అర్థమయ్యేలాగా పబ్లిక్‌లో పెట్టినందుకు. మీరు ఎలా అట్లా అజంప్షన్ చేసుకుంటారు? మాకు ఏ లెవెల్ ఆఫ్ బాధ ఉండాలో, మాకేదుందో అది మాకుంది. అండ్ నేను మాకు ఈ బాధ ఉంది, ఆ బాధ ఉంది అని పబ్లిక్‌లో పెట్టుకొని అలా నాకు అది నచ్చదండి. నేను అందుకనే నేను కన్వే చేయలేదు. బట్ ఎక్కడ అవసరమైతే, ఎక్కడ హెల్ప్ అయితే అక్కడ చెప్పాను. మా బావ వాళ్ళకి అలా జరిగిందని వచ్చాను. ఇన్స్టా స్టోరీలో, యూట్యూబ్‌లో చెప్పాను. సో that అక్క వాళ్ళకి ఫండ్స్ రేజ్ చేస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పేసి నా వరకు నేను ఎంత చేయనో అంత చేశాను. బట్ దాన్ని ఏదో హైలైట్ చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ పెట్టడం చేయడం నాకు ఇష్టం ఉండదు కాబట్టి.
అండ్ ఆ టైంలో యూట్యూబ్ వీడియోలు ఎందుకు పెట్టారు? మీరు యూట్యూబ్ వీడియోలు ఇవన్నీ చేసుకుంటున్నారు అనంటే మీకు ఒక IT job అనేది ఎలా జాబ్, నాకు ఇది ఒక జాబ్ అన్నమాట. ఇంట్లో ఒకటి జరిగితే జాబ్ వదిలేసుకొని ఇంట్లో కూర్చుంటారా? ఇది కూడా నాది అంతే అన్నమాట. జస్ట్ because videos చేస్తున్నామనో లేకపోతే రీల్స్ పెడుతున్నామనో బాధ లేనట్టు కాదు. ఈవెన్ చెప్పాలంటే ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా అక్క తన బాధని షేర్ చేసుకుంటూ, తన ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటూ రీల్స్ పెట్టింది. అట్లా అక్కకు బాధ లేదనా? అట్లా కాదు కదా! సో మీరు ఆ విషయాన్ని చూసే పర్స్పెక్టివ్ని బట్టి ఉంటుందన్నమాట. So end of the day నేను చెప్పాలనుకున్నది ఏంటి అని అంటే అక్కకు యూట్యూబ్ విషయంలోనైనా సరే తనకు నేను ఎక్కడ చేయగలుగుతానో అలాంటి సపోర్ట్ నేను చేశాను. ఎక్కడ మెన్షన్ చేయగలుగుతానో అక్కడ చేశాను. ఇంకా చెప్పాలంటే మా చెల్లికి, నా ఓన్ సిస్టర్కి యూట్యూబ్ ఛానల్ ఉంది. అసలు నేను తన ఛానల్ గురించి కానీ ఎప్పుడు నేను ఎక్కడ మాట్లాడలేదు. నేను మా అక్కని ఎంత చూసానో, మా చెల్లిని ఎంత చూసానో, మా అక్కను కూడా అంతే చూసాను అనమాట. సో అది మీరు తీసుకునే పర్స్పెక్టివ్ని బట్టి ఉంటుంది అగైన్. అండ్ ఇది క్లారిఫై చేసేస్తే మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి ఒపీనియన్, అజంప్షన్స్ జనాలకు ఉండకూడదు. వన్స్ అండ్ ఫర్ ఆల్ ఒక్కసారి అందరికీ ఒక క్లారిటీ వచ్చేసేయాలి అని చెప్పేసి నేను ఇదంతా క్లియర్లీ ఆన్సర్ చేస్తున్నాను. సో బేసికల్లీ ఎప్పుడైనా ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మా రోల్ని బట్టి, మా సిచ్యువేషన్ని బట్టి మేము ఎంత చేయగలిగామో అంత చేసాము. అండ్ ఇంకొకటి, మేము ఒక బ్రదర్ లెక్క కార్తిక్ కానీ, లేకపోతే ఒక కో సిస్టర్ లెక్క నేను కానీ చేయాల్సిన రోల్ నేను చెయ్యకపోతే ఊరుకునే అత్త మామయ్య కాదు. ఎందుకంటే అందరూ ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవాలి, అందరూ ఒకరికొకరు ఉండాలి అని మాట్లాడతారన్నమాట. సో మా అత్తయ్య మామయ్య వాళ్ళకు తెలుసు మేము ఎంత చేసాము, కార్తిక్ ఎంత చేశాడు అన్నది.
సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను, నా బాధ ఏంటనంటే నేను చేయని తప్పుకు నేను ఎక్కడైతే చేశానో అది చెప్పక, చూపించక, లేకపోతే దాని గురించి డిస్కషన్ రాక నేను అనవసరంగా నెగిటివిటీ అనేది లాస్ట్ 1.5 ఇయర్ నుండి తీసుకుంటున్నాను. నాకు ఇంకా నో లాంగర్ తీసుకోవాలనిపించింది. Because నేను ఎలాంటి మిస్టేక్ చేయలేదు, నేను ఎక్కడ చేయగలను అక్కడ చేశాను. సో దానికి తగ్గ అందరికీ ఆన్సర్ అయితే తెలవాలి అన్న వర్షన్లో నేను చెప్తున్నాను. వన్స్ అండ్ ఫర్ ఆల్ ఇది అందరికీ క్లియర్ ఆఫ్ రావాలి. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి డిస్కషన్లో లేకపోతే ఉన్నవి లేనివి కొత్త కొత్త ముచ్చట్లు రావద్దన్న వర్షన్లోనే క్లియర్ అవుట్ చేస్తున్నాను. So that's it. అర్థం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ అర్థం చేసుకుని వాళ్ళు ఎవరైతే కొద్దిగా దీన్ని నెగిటివ్ తీసుకున్న వాళ్ళు వాళ్ళకి ఆన్సర్ చెప్పాలని చెప్పేసి నేను వీడియో చేశాను, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. So coming back to actual video, ఇక్కడ సాయంత్రము చుట్టాలింట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటే, లక్ష్మీ పూజ చేసుకుంటే వెళ్ళినాము. వాళ్ళ ఇంట్లో భోజనం చేసి వచ్చినాము. మరి చుట్టాలు ఎవరెవరు కంఫర్టబుల్గా వీడియోస్లలో కనబడడానికి అన్న క్లారిటీ నాకు వచ్చిన తర్వాత జనాల మొహాలు చూపిస్తాను. బట్ యాజ్ ఆఫ్ now చూపించట్లేదు, అన్నీ అందుకే కాళ్ళు చేతులు కనబడుతున్నాయి. సో అట్లా తినేసి వచ్చేసినాము.
సో అట్లా తినేసి వచ్చినాము. సో కశ్వి పడుకుందనమాట. సో కార్తిక్ ఇంటి దగ్గర ఉంటే నేను ఒక్కదాన్ని వెళ్ళి తినేసి వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత కార్తిక్ వెళ్ళిండు. ఇక్కడ ఏం చెప్పి చూపిస్తున్నా అంటే బల్లి కశ్వి నేను ఇట్లా కూర్చొని కింద కూర్చొని వీడియో తీస్తుంటే మీద నుండి టప్పుమని బల్లి పడి నా మొహం మీద కురికొస్తే లేచి ఉరికితే నా డ్రెస్ చిరిగింది అన్నట్టు. అండ్ ఇక్కడ ఇప్పుడే కశ్వి లేచింది. And Diwali is something Karthik is like very excited about because ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది కదా చిన్నప్పుడు, ఫైనాన్షియల్ రీజన్స్ వల్లనో ఫర్ సమ్ రీజన్ మనం ఏదైనా చేసుకోలేకపోతే అది చేసుకోగలిగే స్టేజ్ మనకు పెద్దగా అయినాక వస్తే చేసుకోవాలి అని. అట్లా కార్తిక్ ఏంటంటే చిన్నప్పటి నుండి తను దివాళీకి చాలా టపాకాయలు కాలవాలి, వీధిలో అందరూ రాత్రుల్లాగా కాలుస్తుంటే అప్పుడు ఫైనాన్షియల్ స్టేటస్ అంత లేక ఎక్కువ కాలువక తనకేమై ఉండిపోయిందనంటే ఎప్పటికైనా టపాకాయలు ఫుల్ కాలవాలని. అందుకనే దివాళీకి మేము ఇండియాలో ఉంటున్నామని తెలిసినప్పుడు తను చాలా ఎగ్జైట్ అయిండు అనమాట, చాలా హ్యాపీగా ఫీల్ అయిండు. సో నేను నచ్చినని కొనుక్కొచ్చుకుంటా అని కరీంనగర్కి పోయి హోల్సేల్లో ఆ ఫైర్ వర్క్స్ అన్నీ కొనుక్కొని వచ్చిండనమాట. లిటరల్లీ 15-20 వేలే కొనుక్కొచ్చిండు. 15-20 వేలు చాలామంది కామన్ అయి ఉండొచ్చు కానీ మాకైతే అస్సలు కామన్ కాదనమాట, చాలా బిగ్ నెంబర్.
అండ్ ఇవన్నీ కార్తీక్ కూడా ఏముండే అంటే ఎప్పుడో ముందే ఈవినింగ్ నుండే టపాకాయలు కాలవడం కాదు, అందరిది అయిపోయినాక స్టార్ట్ చేయండట. సో ఎట్లాగూ ఇంట్లో దీపాలు పెట్టుకొని మేము ఫోటోలు దిగి వీడియోలు దిగి అక్కడ నుండి మా చుట్టాల వాళ్ళ ఇంటికి పోయి ఆడ పూజకు అటెండ్ అయ్యి తిని వచ్చేసరికి గదే టైం అయింది. సో రాగానే ఫస్ట్ నేను చేసింది డ్రెస్ మార్చేసిన అన్నమాట. ఎందుకనంటే ఈ హెవీ హెవీ డ్రెస్సులలో కశ్విని హ్యాండిల్ చేయడం కష్టం. అండ్ ఇలాంటి నెట్ డ్రెస్సులు, హెవీ డ్రెస్సుల వల్ల చిన్న మంట అంటినా కూడా సేఫ్గా ఉండదు కదా అనేసి సో ఫస్ట్ నేను డ్రెస్ మార్చేసిన రాగానే. అండ్ మా మమ్మీ వాళ్ళు మమ్మల్ని విష్ చేయడానికి వచ్చారనమాట. ఒక పండక్కి నేను ఇంట్లో ఉండగా మమ్మీ వాళ్ళు, మా ఫ్యామిలీలో ఏంటంటే విషింగ్ ఫోన్లు వేసుకోవడం ఏ పండగ అయినా సరే పొద్దున పొద్దున్నే అందరికీ అన్ని ఫోన్లు నడుస్తాయి. ఆ ఫోన్లు కాకుండా డైరెక్ట్గా వాళ్ళు రావడం అనేది మంచిగా అనిపించింది. అండ్ ఈ టాపిక్ మీద దివాళీ అన్నప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తామో సెకండ్ సేఫ్టీ కూడా అంత ఇంపార్టెంట్. మనం ఎంత సేఫ్గా ఉన్నా పక్కలతో కూడా ప్రాబ్లం ఉంటుంది. మా మమ్మీ ఇప్పుడు చెప్పలేదు కానీ నాకు నెక్స్ట్ డే మా అత్తమ్మ చెప్తే తెలిసింది ఏంటంటే, మా ఇంటి దగ్గర వాళ్ళు ఎవరో కాల్వంగా వచ్చి మా మమ్మీ చీర మీద పడితే మా మమ్మీ చీర చాలా పెద్దగా కాలిందట అసలు. అది నాకు తర్వాత తెలిసింది. సో అలా సేఫ్గా ఉండండి మీరు, డ్రెస్సెస్ కానీ ఏవైనా వీడియోలు ఫోటోలు తీసుకోవాలని ఉంటుంది, కొద్దిగా సేఫ్గా తీసుకొని తొందరనైతే కంఫర్టబుల్ డ్రెస్సులలోకి వెళ్ళండి, లేదా ఉన్నా సరే సేఫ్గా ఉండండి. అండ్ దివాళీ మాకు నార్మల్గా యూఎస్లో హాలిడేస్ ఉండవు ఏ పండగకి. ఇప్పుడే దివాళీకి మాత్రమే కొన్ని కొన్ని స్టేట్స్లో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిరనమాట. దివాళీకి ఒక్కదానికి మాత్రమే ఇట్లా ఇక్కడ దివాళీకి హాలిడే ఉండడము, అందరూ ఇంటికి రావడము, అండ్ ఎస్పెషల్లీ టపాకాయలు కాల్చుకోగలగడము. యూఎస్లో టపాకాయలు ఫైర్ వర్క్స్ అనేది ఇంటి దగ్గర అలో ఉండదు, because అన్ని కట్టిల్లులు కదా, ఫైర్ వర్క్స్ అలో ఉండదు. మా కమ్యూనిటీలో కూడా అలో లేదు. కాల్చే 4 కాకరవత్తులకి పక్కన బకెట్లో నీళ్ళో లేకపోతే పైపు రెడీగా పెట్టుకొని ఉండాలన్నమాట. లేదు అంటే ఏదైనా ఇట్లా చిన్న సరస్సు లాంటిది, లేక్ లాంటిది ఉంటుంది కదా, దాని పక్కన వెళ్తేనే ఫైర్ వర్క్స్ చేసుకోగలుగుతాం. అట్లా అది ఏది రెస్ట్రిక్షన్ లేకుండా హ్యాపీగా టపాకాయలు కాల్చుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది అంటారేమో టపాకాయలు పొల్యూషన్ అని చెప్పేసి, I do agree, కానీ ఎప్పుడో ఒక్కసారి కదా, లైక్ చల్తా ఒక ఆనందం కోసం. మనం చేసే అదర్ పొల్యూషన్స్తో కంపేర్ చేస్తే పండగ రోజుకి ఈ పొల్యూషన్ చేయడానికి ఆ రీజన్ అంతో కొంతనైనా పర్లేదని అనిపించింది. సో అట్లా మేమైతే మస్తు టపాకాయలు కాల్చినాము. మస్తు అంటే చాలా. ఎంత అంటే లాస్ట్కి ఆల్మోస్ట్ ఎండ్కి అయితే బోర్ కొట్టేసింది, ఇంకా మిగిలిపోయినాయి అన్నమాట. అవన్నీ నెక్స్ట్ కశ్వి బర్త్డే కోసం అని సేవ్ చేసినాం. ఎస్, కశ్వి బర్త్డే మేము ఇండియాలోనే చేస్తున్నాము. అది ఎప్పుడు ఏంటిది బర్త్డేకి బర్త్డే చేస్తున్నామా లేదా అవంతా కూడా మీకు తర్వాత వీడియోస్లలో తెలుస్తుంది. సో అట్లా ఇంట్లో అందరం కలిసి అయితే హ్యాపీగా దీపావళి సెలబ్రేట్ చేసుకున్నాము.
ఎప్పుడైనా కాల్చినావా? మంట దీపం మీద పెడితే దీపం పోయాలా?
అరే షేక్ అవుతుంది రా, గింతంత దీపం ఉంది.
దా, అడే.
అయ్యో, అయితే గిడ తీసుకో, తెల్లారుతుంది దాంట్లో తీసుకుంటే.
ఏ సరే ఇట్రా.
గిడ తీసుకో.
దానికి మల్టీ కలర్ కలర్స్ వస్తాయి నీకు. తీసుకో. ఇగో మీరు గట్టి పెట్టాలి, కాకర పుల్లలు గట్టి ఉండాలి.
ఏం పెట్టినావే? దా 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 దా, ఏం పెట్టినావు? అదేం బేలేటి కాదు, ఊరుకో. సరే.
ఏమన్నావురా? మా మమ్మీ వెళ్తే జరుగురా, జరగండి అందరు, జరగండి జరగండి. ఏంది బేట ఇదే పట్టుకున్నావా? గుడ్ జాబ్ తల్లి, గుడ్ గుడ్ జాబ్. మామయ్య మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి మామయ్య, ఫోటో తీస్తా నేను. అరే మీరు అక్కడ నిల్చోండి, మీరు వెళ్ళి నిల్చుంటే నేను ఫోటో తీస్తా. మీరు వెళ్ళి నిల్చుంటే ఫోటో తీస్తాం మామయ్య, దాంతో పాటు ఫోటో.
దాని దగ్గరకు వచ్చి పెట్టు, దాని మీద పెట్టి పట్టుకో.
నాన్న ఆ తర్వాత పుల్ల తీసుకోను, అలా ఫోటో తీస్తా.
మనసు కావాలి వెంకికి, వెంకికి.
ఆల్ ఆఫ్ this చూపి బుజ్జి, ఏమేమి ఉన్నాయి చూపి బుజ్జి. ఇట్రా వాళ్ళు కాలుతారు.
ఏమున్నాయి నథింగ్. చిచ్చుబుడ్లు, కాకర పుల్లలు, మ్యాజిక్ మిక్స్ బుక్ బుక్.
పిచ్చిబొడ్లు గిట్లా బుస్ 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 దేలే బుస్ బుస్.
ఇగో ఇప్పుడు కొన్ని
ఇవి పామ్ పామ్ లాంటి ఇవన్నీ కాకర పుల్లలు.
పామ్ లాంటిది లేదురా అక్కడ, అవి లేవు.
కలర్ కోట్ ఇది ఓకే. ఇదేంటిది? ఇది కలర్ కోటే. పిచ్చిబొడ్లు ఎక్కువ తెచ్చినట్టు నువ్వు కదా.
ఏ లేదు, మిక్స్ అండ్ మ్యాచ్ ఉన్నాయి. మధ్యలో ఒకటి గాల్లో వేల్చేటి పెట్టినా డబ్బలు పెడతా.
బోరింగ్ అయిపోయింది అప్పటికి. ఇలా
ఈ బోరింగ్ అయినట్టున్నాయి. కలర్ వచ్చినాయి దాంతో గాలి.
లోపల ఇంకా లేవన్నావు కదా, ఇంకెన్ని ఉన్నాయి లోపల?
120 షార్ట్.
లోపల ఎన్ని ఉన్నాయి ఇంకా?
ఇంకేం లేవు నాన్న.
ఇవే కదా
10,000 వాళ్ళ ఉంది ఒకటి, వన్ బిగ్ బ్లాస్ట్ ఉంది.
యాక్చువల్గా.
10,000 వాళ్ళ బర్త్డే రోజు. ఇది ఇప్పుడు గాల గాలి ఇవి కూడా 6 షార్ట్స్.
ఇవేంటి మీదే? ఒకటే బావ చెప్పులు వేసుకోండి బావ, ఎక్కడ ఏది కాలుతుందో తెలియదు.
కాదు గీ పట్టపట్ట.
ఇదేంటి 10? ఇదేంటిది నానా?
120 షార్ట్స్.
అంటే గట్ల పేలుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా 120 టైమ్స్ వెళ్తుందా? గంటగానో అంతకంటే చిన్న. నానా జరుగు, వెనక్కి రా, నువ్వు రా వెనక్కి, అవసరం లేదు వెనక్కి రా
రెండు దిక్కులు పెట్టాలి.
నాన్న, నువ్వు స్టార్ట్.
ఎట్లుందిరా? ఏం చేస్తున్నారా?
లేదు, ఇందాక టైం తీసుకుంది.
మామ
ఆవుర్రి పోకునానా. అగ్గో ఎటో పోతుందిరా.
మూడే వెళ్ళినాయా? మూడే సరిపోతుంది.
అవి కత్తుంది కత్తుంది.
అది పేపర్, అది పేపర్ వదిలే కాసేపు.
హ్యాపీగా చేసుకోవడం ఒక ఎత్తు అయితే, సేఫ్‌గా చేసుకోవడం ఇంకోటన్నమాట. సేఫ్టీ ప్రికాషన్స్ అయితే తీసుకోండి. కాకర ఒత్తులు అలాంటి వేడి వేడి వస్తువులను ఒక్కకాడ ఎయ్యండి. మా డ్యాడీ ఆర్ఎంపీ డాక్టర్ అన్నమాట. దివాళీకి ఎన్ని ఇన్సిడెంట్లు మేము చూస్తుండేనో, డ్యాడీ అట్లా కాబట్టి చేతులు కాల్చుకొని, కాళ్ళు కాల్చుకొని, అసలు ఎన్ని దెబ్బలతోని చాలాసార్లు ఇన్సిడెంట్లు నాకు గుర్తున్నాయి రావడం. సో, అందుకని ఇంత స్పెసిఫిక్‌గా నేను చెప్తున్నాను. అండ్ చాలా కేర్‌ఫుల్‌గా చేసుకోండి. దీపావళి అయిపోయి గిన్ని రోజులు ఎందుకు ఇప్పుడెందుకు సేఫ్టీ చెప్తున్నారు అనుకుంటున్నారేమో, అట్‌లీస్ట్ నెక్స్ట్ ఇయర్ దివాళీకైనా సేఫ్‌గా ఉంటారని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో, అట్లా మేము హ్యాపీగా చాలా టపాకాయలు కాల్చినాము. అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోగలిగినాము. పార్ట్ 1 చేసిన, పార్ట్ 2 చేసిన, ఇది పార్ట్ 2. పార్ట్ 1 చూడని వాళ్ళు చూడండి. అండ్ ఇవన్నీ చేసిన తర్వాత నేను కార్తీక్ని అడిగింది ఒకటే ఒకటి అన్నమాట, సాటిస్ఫై అయినావా? Because ఈడు ఉండడము, మళ్ళీ తను అన్ని తెచ్చుకోవడము, అన్ని అందరూ ఉండడం అనేది ఎప్పుడు జరుగుతుందో, అసలు జరుగుతుందో జరగదో తెలియదు. కాబట్టి నువ్వు సాటిస్ఫై అయ్యి తిరిగి యూఎస్ వెళ్ళడం అనేది కావాలి. కాబట్టి నేను అడిగాను అనమాట, are you satisfied అని చెప్పేసి. ఎస్ అన్నాడు. That is the answer నాకు కావాల్సింది, తను సాటిస్ఫై అవ్వడము. సో అట్లా తను సాటిస్ఫై అయ్యిండు అనమాట. అట్లా మీకు ఎలాంటి చిన్నప్పటి కొన్ని కోరికలు పెద్దగా అయినాక నాకు వీలైనప్పుడు చేసుకుంటా అన్న మీకు ఏమైనా కోరికలు ఉంటే నాకు అవి కింద కమెంట్ చేయండి. And I'm again really sorry for the very late video. I hope you understand. చాలా చాలా క్రేజీగా ఉంటుంది. బట్ ఆసమ్ వ్లాగ్స్, చాలా ఈవెంట్స్, చాలా పండుగలు, ఇంట్లో పండుగలు చేసుకున్నాము. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లలో పెడతాను. అవి చూసినప్పుడైతే మీరు డిలే అయినా సరే ఓకే మంచి కంటెంట్ పెట్టిందిలే అనుకుంటారని నేను అనుకుంటున్నా. సో నెక్స్ట్ వీడియోస్ అన్ని చూడాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేసింది. And once again thank you so much for watching this video till the end. And I will see you all my next video. Until then take care, keep smiling. Bye bye.